హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. సద్దు పొలానికి అయితే అందరూ నీళ్ళు కట్టి లేని కాడ అయితే కర్రలు అయితే నాటుకుంటున్నారండి. మనకు బోర్లు లేవు కదా, అందుకే నాటడానికి అవ్వక వాళ్ళ నీళ్ళని అడుగుతూ అలా తిరుగుతున్న పొలాలలో. వేరే అత్త వాళ్ళకైతే నాటుందని వచ్చిన్నాను, పొలం దగ్గరికి అయితే వచ్చిన్నాను. ఏమైనా రాత్రి నాలుగు చినుకులు అంటే నాలుగే చినుకులు పడ్డాయి, ఎక్కువ పడితే ఏమవుతుందో అని ఉన్నాయేమో బురదుందేమోలే నాటుదామని ఆశకైతే పొలం దగ్గరికి వచ్చా. ఇక్కడికి వచ్చి కర్ర నాటుదామని చూస్తే అస్సలు దిగవల్ల, అస్సలు నెమ్ము కూడా అవ్వలేదు, పైన పొక్కు వరకే తడిచింది. దాంతో నాటడానికి అవ్వక ఇంకా మనకు కూడా నారు తక్కువ వచ్చింది కదా, లేదు కదా, అందుకని వేరే అత్త వాళ్ళు నాటుతుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగేసి అట్లా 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 గుచ్చేసి ఇంటికైతే వెళ్తున్నా. ఇంకా బోర్లు ఉన్న వాళ్ళు అయితే తొందర తొందరగా వేసుకుంటున్నారు, ఇంకా లేని వాళ్ళం కాబట్టి వాళ్ళందరూ నాటుకోగా అయిపోగా మనం వేసుకోవాలి. వానదేవుడు కరుణిస్తే ఇన్ని కష్టాలు ఉండవు కదా. వాళ్ళని అడగాలి, వీళ్ళని అడగాలి ఎలా అన్న బాధ అయితే ఉండేది కాదు. ఒకప్పుడు అస్సలు నీళ్ళకి భయపడేదే లేదండి. ఎలా వచ్చేదంటే వాన ఎంత బాగా వచ్చేదంటే ఎప్పుడు చెర్లల్లో నీళ్ళు, పొలాల నిండా నీళ్ళు, పచ్చంగా పైరు చాలా బాగుంది. ఇప్పుడు వాతావరణం ఎలా ఉందంటే వాన వచ్చేది తెలీదు, రాంది తెలీదు. అస్సలు నిన్నైతే నిజంగా ఎంత ఆశపడ్డామంటే చల్లబడిపోయింది పూర్తిగా, నాలుగు చినుకులు రాలే తల్లికి. ఈరోజు ఇంకా దిగులు లేదులే, వాన వచ్చేస్తుంది పెద్ద వాన, రేపు నుంచి మనం కూడా నాటుకోవచ్చులే అన్న ఆశ కలిగింది. తీరా చూస్తే ఏమొచ్చింది, నాలుగు చినుకులు అయితే రాలే, ఆగిపోయింది. ఏం చేద్దామండి, అలా అయిపోతున్నాయి వాతావరణం. ఓకేనా, మా సైడ్ అయితే అలాగే ఉంది పొజిషన్, మీ సైడ్ ఎలా ఉందండి? బాగుందా? ఓకేనా, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఓకేనా, బాయ్ బాయ్.